భాగవతము వరాహావతారము దేవతలు శ్రీహరిని నుపించుట ఈ జగతి వారల మర్మములి మర్మములింగీన బగపట్టుని దివిజ సోధను జంపితి భగభట్టుని దివిజోధను జంపితి గాన ఇంక శోభనమగు నమగు హస్తము పాలములం గదించి అందరు వినమితులై నుతించిరి వివేక విశాలుని పుణ్యశీలుని ఓ కమలాక్ష ఈ లోకంలోని అందరి రహస్యాలను తెలుసుకుని అసూయతో పగబట్టిన ఈ దేవతల శత్రువైన హిరణ్యాక్షుని చంపావు కాబట్టి ఇక అందరికీ శుభం కలుగుతుంది అంటూ నుదుట చేతులు చేర్చి వినమ్రులై వివేకవంతుడు పుణ్యాత్ముడు అయిన విష్ణువును స్థుతించారు అని ఈ పద్య భావం అప్పుడు శవన వరాహమూర్తివు దృంచిన మీద దేవతా ముని కదంబము తన్నును తునట్టి సంస్తవమున్న కాత్మలోన ప్రమదంభును సమగ్ర మంగళోత్సవము దళిర్ప ప్రసాద ప్రసాద విలోకొప్పు దేవతల శత్రువైన హిరణ్యాక్షుని కంపినందుకు బ్రహ్మాది దేవతలు మునులు తనను కొనియాడుతున్న సంస్థలకు యజ్ఞవరాహమూర్తి విష్ణువు మనస్సులో ఎంతో సంతోషించి సంపూర్ణ మంగలోత్సవం ఒప్పే విధంగా అందరినీ దయా దృష్టితో చూసి అరిగే వికుంఠధామమున కమ్మహితోత్సవ సూచకంబుగా మురిసి స్వర్వదుందుబులమోగములై ధరణీతలంబునం గురిసే ప్రసూన వృసికి కుండములెల్ల తెజరిల్లే భాస్కర శిమండలంబులు వైకుంఠానికి వెళ్ళిపోయాడు ఆ మహోత్సవానికి సూచకంగా దేవదుందువులు అమోఘంగా మృగాయి భూమిపై పూలవాన కురిసింది అంతటా హోమగుండాలు అగ్నులతో ఎజరిల్లాయి సూర్యమండలం చంద్రమండలం సహజ కాంతులతో ప్రకాశించాయి అని ఈ పద్య భావం ధన్యవాదములు